హాయ్ అండి అందరికీ. ఫ్రెష్ మెంతాకుతో పలావ్. దీనికి వచ్చేసి ఒక కట్ట మెంతాకు, చెక్క, లవంగ, యాలక, ఇలాచి, జాపత్రి, షాజీరా, బిర్యానీ ఆకు, దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా కొంచెము, కొత్తిమీర కొంచెము, రెండు పచ్చిమిర్చి, ఆనియన్ అయితే అవసరము. దీనికి ఒక మూడు స్పూన్లంతా నెయ్యి వేసినాను. మిగతాది ఆయిల్ కొంచెం వేసుకున్న తర్వాత బాగా వేడైన తర్వాత ఆనియన్ కొంచెం రెడ్గా వచ్చే వరకు వేయించి అందులోనే పచ్చిమిర్చి వేసి కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించాలి. తర్వాత ఈ స్పైసెస్ అనేటివి అన్నీ వేసుకోవాలి. అన్నీ లేకపోయినా పర్లేదు, చెక్క, లవంగ, ఇలాచి మూడున్నా కూడా రైస్ మంచి ఫ్లేవర్ వస్తుంది. ఒకవేళ ఇవన్నీ ఉంటే వేసుకోండి, లేకపోతే ఆ మూడు వేయండి. తర్వాత ఆ స్పైసెస్ వేగిన తర్వాత దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించాలి. తర్వాత ఒలిసి పెట్టుకొని కడిగిన తర్వాత ఈ మెంతాకు అనేది వేయాలి. మెంతాకు కొంచెం ఎక్కువ మీకు కనిపిస్తుంది, ఆయిల్ తక్కువ ఉంది కదా అనుకోవచ్చు. లేదు, వేడి తగులుతానే మెంతాకు అనేది బాగా మగ్గిపోతుంది. అందుకు ఆయిల్ కొంచెం తక్కువైనా పర్లేదు. వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్కే కదా. తర్వాత కొంచెమే మెంతాకు పుదీనా వేయాలి, ఎందుకంటే ఎక్కువ మెంతి ఫ్లేవర్ వస్తుంది రైస్కి. అందుకు ఇవి రెండు కొంచెం తగ్గించండి, పుదీనా కొత్తిమీర. తర్వాత కడిగి పెట్టుకున్న రైస్ వేసి కొంచెం కలబెట్టేయాలి. టేస్ట్కు తగినట్టు సాల్ట్ వేసుకొని లాస్ట్లో హాఫ్ లెమన్ అయితే ఖచ్చితంగా పిండుకోవాలి మెంతి రైస్కి. దీనికి వచ్చేసి నేను చిట్టి ముత్యాలని వాడినాను. అవి అయితే అప్పుడప్పుడే కడిగి చేయాలి రైస్. పలావ్ కానీ బిర్యానీ ఏదైనా చిట్టి ముత్యాలతో అప్పుడప్పుడే కడగాలి, హాఫ్ అన్ అవర్ ముందు కడగకూడదు. నేనైతే బాస్మతి కూడా అట్లే చేస్తాను, అప్పుడప్పుడే కడిగి పెడతాను. ఇంకా మిగతా ఏ రైస్ అయినా కూడా మీరు హాఫ్ అన్ అవర్ ముందు కడిగితే బాగుంటుంది. ఇంకా ఇట్లా ఒక ఓన్లీ వన్ విజిల్ మాత్రమే పెట్టాలి, పొడి పొడిగా వస్తుంది రైస్, చాలా బాగుంటుంది. ఈరోజు ఇప్పుడు వచ్చేసి శ్రావణ మాసం కదా, ఇట్లా ట్రై చేయండి. సండేకి ఎంత బాగుంటుంది. ఓకేనండి, thank you, please subscribe.